అందరికీ నమస్కారము. ఓం నమః శివాయ. వీడియో చూసే ముందు లైక్ చేసి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. మన హిందూ మతంలో పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. అందులోనూ శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే కోరినన్ని వరాలు మీ ఇంటికి వరిస్తాయి. రోజు చేసే పూజలు ఒకెత్తైతే శ్రావణ మాసంలో వచ్చే శ్రావణ పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. అయితే ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఖచ్చితంగా మనందరం కొన్ని నియమాలు పాటించాలి. ఈ రోజున చేసే పనుల వల్ల నేరుగా మన జీవితం పైన ప్రభావం చూపుతుంది. కాబట్టి పౌర్ణమి రోజున ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శ్రావణ పౌర్ణమి రోజున ముక్కోటి దేవతలందరూ భూమిపైకి వచ్చి గంగా నదిలో స్నానం చేసి విష్ణుదేవునికి పూజలు చేస్తారట. కాబట్టి మనం తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఈ పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కృష్ణ, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను మీ మనసులో తలుచుకుంటూ స్నానం చేస్తే పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక సరిపోతుంది. ఇలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. ఈ పౌర్ణమి రోజున స్త్రీలు ఇంట్లో పూజ చేసుకుంటే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఎందుకంటే ఈ శ్రావణ పౌర్ణమి నాడు రాత్రి సమయంలో ప్రతి ఇంటి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట. కాబట్టి మన ఇంటి ముందుకు వచ్చిన లక్ష్మీదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలంటే ఖచ్చితంగా మన ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ శ్రావణ పౌర్ణమి నాడు సాయంత్రం సమయంలో పూజ చేస్తే ఇంకా మంచిది. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలను సమర్పిస్తే చాలు, ఆ లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటిపై వరాల జల్లును కురిపిస్తుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున సాయంత్రం ఇంట్లో పూజ చేసిన తర్వాత కొన్ని అక్షింతలను మీ కుడి చేతిలో పట్టుకొని దేవునికి మీ కోరికలు చెప్పుకొని దేవునికి నమస్కారం చేసి ఆ అక్షింతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఎవరైతే ఇంట్లో దీపం పెట్టి పూజ చేస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది.
ఈ శ్రావణ పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి. ఈరోజు మీ ఇంట్లో పాలు పొంగిస్తే మీ ఇంటికి అదృష్టం కలిసొస్తుంది. ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఆకాశంలో అద్భుతం జరగబోతుంది. ఈ రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా Bluemoonగా కనిపిస్తుంది. అయితే ఈ రోజున చంద్రుడి నుంచి వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ చంద్రకిరణాలు మన శరీరం పైన పడగానే మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి అదృష్టం వారిస్తుంది. కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా ఒక కోరికను కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ త్వరలోనే నెరవేరుతాయి. అయితే ఈ శ్రావణ పౌర్ణమి రోజున భద్రకాలం వచ్చింది. ఈ భద్రకాలంలో చేసే ఏ పనైనా సరే మీ ఇంటికి నష్టాలను తీసుకువస్తుంది. కాబట్టి ఈ భద్రకాలంలో మాత్రం పొరపాటున కూడా మంచి పనులను ప్రారంభించకండి. ఈ శ్రావణ పౌర్ణమి నాడు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1:30 వరకు భద్రకాలం నడుస్తుంది. కాబట్టి ఈ సమయంలో మాత్రం ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఈ భద్రకాలాన్ని అశుభకాలంగా పరిగణిస్తారు. ఈ పౌర్ణమి నాడు రాఖీ పండుగ కూడా వచ్చింది. కాబట్టి ఈ భద్రకాలంలో మాత్రం మీ సోదరులకు రాఖీ కట్టకండి. ఈ భద్రకాలం పూర్తి అయిన తర్వాత అంటే మధ్యాహ్నం 1:30 నుండి సాయంత్రం అంటే నైట్ 10 గంటల లోపు అమృత గడియలు ఉన్నాయి. కాబట్టి ఈ సమయంలో మీ సోదరులకు రాఖీ కడితే చాలా మంచిది. మన సనాతన ధర్మంలో ఉసిరి చెట్టును పవిత్రంగా భావిస్తారు. ఎందుకంటే లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు పుట్టింది. కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును పట్టుకుంటే చాలు, మీపై లక్ష్మీదేవి ఎల్లప్పుడూ ఆశీర్వాదం ఉంటుంది. మన హిందూ ధర్మంలో బీరువని లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. అయితే ఈ శక్తివంతమైన శ్రావణి పౌర్ణమి రోజున లక్ష్మీదేవి స్వరూపమైన బీరువలో కొన్ని వస్తువులను పెడితే మాత్రం మీ ఇంట్లో ధన ప్రవాహం విపరీతంగా ఉంటుంది. బీరువలో పెట్టిన మీ డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవారు ఈ శ్రావణ పౌర్ణమి రోజున పసుపు కుంకుమలు తీసుకొని మీ పూజ గదిలో ఉన్న అమ్మవారి ఫోటో ముందు పెట్టి అమ్మవారికి నమస్కారం చేసుకొని ఈ పసుపు కుంకుమలను ఒక కవర్లో కట్టి మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఎవరైతే బాగా డబ్బు సంపాదించాలని అనుకుంటారో, అలాగే మీ జీవితంలో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా ఉండాలంటే ఈ పౌర్ణమి రోజున ఒక మంత్రాన్ని 3 సార్లు చదివితే చాలు, మీ ఇంటిపై ధనలక్ష్మి అనుగ్రహం ఉంటుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం ఓం స్వాహ. పౌర్ణమి రోజున ఈ మంత్రాన్ని జపిస్తే జీవితంలో మీకు డబ్బు సమస్యలు ఉండవు. ఈ శ్రావణ పౌర్ణమి రోజున ముఖ్యంగా నలుపు రంగులో ఉన్న బట్టలను మాత్రం అస్సలు ధరించకండి. పౌర్ణమి రోజున నల్లని దుస్తులు ధరిస్తే శని దోషాలు కలుగుతాయి. అలాగే ఈ శ్రావణ పౌర్ణమి రోజున దంపతులు కలవకూడదు. పౌర్ణమి రోజున మాంసాహారం, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహార పదార్థాలను కూడా అస్సలు తినకూడదు. ఈ శ్రావణ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక్క రూపాయి బిళ్ళకు పసుపు రాసి ఆ రూపాయి నాణాన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ పూజ గదిలో పెట్టండి. ఇలా చేయడం వల్ల మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. మీ కుటుంబంలో సంపదలు పెరిగి అందరూ ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు. అలాంటి వారు శ్రావణ పౌర్ణమి రోజున రవి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే మీ పనిలో ఏ అడ్డంకులు రాకుండా విజయాలను సాధిస్తారు. ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో రవి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి నమస్కారం చేసుకుంటే మీ దోషాలన్నీ తొలగిపోతాయి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో వెంకటేశాయ. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. Thank you.